అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి ఫ్రైడే వీడియో అనమాట. వ్లాగ్ లాగా పెడుతున్నాను, చూసేయండి. ఇక్కడైతే నేను కలబంద అయితే ఇలా చేస్తున్నాను. ఇదేంటంటే హెయిర్ మసాజ్ చేసుకోవడానికి అనమాట. సో మా బుజ్జి అడుగుతుంది, ఏంటి అనుమమ్మ అసలు ఇదేంటి అని. దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈలోపు మా వదిన నాకు వామ్ వాటర్ తీసుకొచ్చి ఇచ్చారు. ఇది మాత్రం రెగ్యులర్గా మనం ఫాలో అవుతున్నాం. అందరూ అడుగుతున్నారు కొద్దిగా వేరియేషన్ కనిపిస్తుందని. సో ఇలా బూస్టప్ చేసి ఇంకా ఇంకా మంచిగా నేను హెల్తీగా తినడానికి ట్రై చేయాలి. అండ్ ఇక్కడ వచ్చేసి అందరికీ పెసరట్టు అయితే వేస్తున్నాను. సో యాక్చువల్లీ మమ్మీ ఏం టిఫిన్ వేసుకుందామంటే నేను పెసరట్టు తిందామన్నాను. నేనైతే ఇక్కడ ఒక పెసరట్టు మన డైట్ ప్రకారం మనమైతే I mean హెల్తీగా తినడానికి. ఇక్కడైతే టిఫిన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అందరికీ టీ కాఫీలు కూడా ఇచ్చేసింది మా వదిన. ఈలోపు చిన్న అత్తయ్య వచ్చింది. చిన్న అత్తయ్యకి నాయనమ్మకి మమ్మీ కట్ చేసే ప్రాసెస్ ఇచ్చేసింది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి, పుదీనా, కొత్తిమీర, గోంగూర. సో వీళ్ళు ఇలా కట్ చేయగానే నేనైతే ఇలా అయితే రెడీ అయిపోయాను. సో నేను రెడీ అయ్యి ఇలా వీడియో తీసుకుంటుంటే ఇది అడ్డొచ్చిందని దీనికి తీస్తుంటే నన్ను తీయొద్దు అనుమమ్మ, నన్ను తీయొద్దు అనుమమ్మ అని ఏడుస్తుంది. అది దానికి ఇష్టం లేదంట, ఇప్పుడు తీయొద్దని ఏడుస్తుంది. సో ఈలోపు మా అమ్మ ఏం చేస్తుందని వెళ్ళి చూస్తున్నాను. మా మమ్మీ అయితే కుకింగ్లో ఉందన్నమాట. సో ఇదంతా ఎందుకు హడావుడి ఏంటి అని అనుకుంటున్నారా? సో ఏం లేదండి, మా రెండో పిన్ని రెండో పిన్ని వాళ్ళ కోడళ్ళు ఇంటికి వస్తున్నారు. సో అందుకు మమ్మీ సో ఎలాగో లేడీస్ వస్తున్నారని మా ఇంకో పిన్నిని అండ్ మా ఇద్దరు అత్తయ్యల్ని పిలిచిందనమాట. ఎలాగో ఇంకో అత్తయ్య మా ఇంటి పక్కనే ఉంటుంది కాబట్టి సో ఇలా లేడీస్ కిట్టి పార్టీ లాగా అనుకోకుండా ఇలా గెట్ టుగెదర్ లాగా అయిపోయింది. ఒక్కసారిగా అందరం లేడీస్ మంచిగా గెట్ టుగెదర్గా ఎంజాయ్ చేసామన్నమాట. సో ఇక్కడైతే మమ్మీ వాళ్ళ కోసం లైట్గా చాలా సింపుల్ అండి, ఏం లేదు, చికెన్ కర్రీ, బగారా రైస్, రైతా, బాజీ అయితే మధ్యాహ్నం కుక్ చేసేసారనమాట. ఈలోపు మా పిన్ని వచ్చేసింది. ఇక్కడ కుకింగ్ అంతా రెడీ అయిపోయిందనమాట. చూసేయండి, బాస్మతి రైస్తో బగారా రైస్ మమ్మీ అయితే చాలా బాగా కుక్ చేసిద్దండి. మరీ అంత స్పైసీగా చేయదు, మరీ ఇంకోలా చేయదు, మీడియంగా ఉంటాయి. అమ్మ ఏం చేసినా చాలా బాగుండిద్ది. ఇంతకు మా అమ్మని చూపించలేదు కదా, చూసేయండి మా మమ్మీ చాలా బాగుంది కదా ఈ శారీలో. మా మమ్మీ మీ అందరికీ హాయ్ చెప్పేస్తుంది, మీరు కూడా మా మమ్మీకి హాయ్ చెప్పేయండి. ఈలోపు మమ్మీ ఏంటంటే పిన్నికి చెప్పిందనమాట అందరికీ సర్వ్ చేసేయమని. పిన్ని అయితే ఇక్కడ అందరికీ వేసేస్తున్నారు. సో అందరం కూర్చేసుకున్నాం భోజనాల కోసము. మెల్లమెల్లగా ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారు. ఈలోపు అన్నయ్య, నాన్న, వదిన, మా ఇద్దరు మరదళ్ళు, సో వీళ్ళందరూ లంచ్కి కూర్చున్నారనమాట. మా చిన్న మరదలు అయితే కనిపించిద్ది, మా పెద్ద మరదలు అయితే కనిపించదు, ఎందుకంటే మా తమ్ముడికి ఇష్టం లేదనమాట. సో వాడి కోసం మా పెద్ద మరదల్ని ఎక్కడో ఒక చిన్న బిట్ అక్కడ కూర్చుని చూసారా, తనే మా పెద్ద మరదలు. సో అందుకే నేను దాన్ని చూపినమాట. ఇక్కడ మా నాయనమ్మ అయితే తినేస్తుంది. నేనేంటంటే ఇది మా పెద్ద అత్తయ్య, సో మీ అందరికి తెలిసిందే, అంటే మా పెద్ద మామయ్య వాళ్ళ వైఫ్. ఇది వచ్చేసి మా పిన్ని, మీ అందరికీ హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పేయండి. సో ఇక్కడ అందరూ తిని అయిపోయిన తర్వాత నేను, అమ్మ, మా మూడో పిన్ని, చిన్న అత్తయ్య అందరం కూర్చున్నాం అనమాట.
సో ఇక్కడైతే ఇంకా అందరూ తినేశారు, ఇంకా మేమే లాస్ట్. అందరం తిన్న తర్వాత మనం తింటున్నాం అనమాట. సో భోజనము మా బుజ్జి దాన్ని తీసాను, కానీ చూపియాలని నాకే మనసు ఒప్పట్లేదు. ఇప్పుడే కాదు, దానికి ఒక చిన్న ఫంక్షన్ అయితే చేయాలి అని అనుకుంటుంది పిన్ని. అప్పుడు దాన్ని చూపిద్దాము, నేనే దాని వీడియోస్ తీయాలి అని వెయిట్ చేస్తున్నాను. ఆఫ్టర్ ఫెస్టివల్ అవి కూడా వచ్చేస్తాయి. అండ్ ఇక్కడైతే అందరం ముచ్చట్లు చెప్పుకుంటూ హ్యాపీగా లంచ్ అయితే చేసేస్తున్నాము. మా రెండో మామయ్య వాళ్ళ అంటే చిన్న పిన్ అత్తయ్య ఇంకా రాలేదనమాట. వాళ్ళు ఈవినింగ్ వస్తానన్నారు. వాళ్ళు ఎగ్జాక్ట్లీ ఫైవ్ థర్టీ సిక్స్కి ఆ టైంకి వచ్చారనమాట. సో నేనైతే ఏం తింటున్నాను చూపించలేదు కదా, ఎలాగో షార్ట్ పెట్టలేదు. సో ఇలా సాలెడ్ తీసుకున్నాను, కొంచెం అన్నం తీసుకున్నాను. అది బుజ్జి ప్లేట్, మీకు అందుకే అలా అనిపిస్తుంది. మంచిగా చికెన్ అయితే వేసుకున్నాను, గోంగూర అంతా అందరూ తిన్నా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను మా అన్నయ్య చూసారా, మా అన్నయ్య అసలు ఏం మాట్లాడుతున్నాడో నేను మ్యూట్లో పెట్టి మీకు వినిపిద్దాం అనుకున్నాను, మళ్ళీ ఎందుకులేండి అని కాదు, అక్కడ వాడు ఏం మాట్లాడట్లేదు, కావాలని అలా ఇమిటేట్ చేస్తున్నాడు అనమాట నన్ను. సో నేను మా అన్నయ్య బాండింగ్ అయితే చాలా బాగుండిద్దండి. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాది మా అన్న బాండింగ్ లైఫ్ లాంగ్ ఇలానే ఉండాలని. సో ఇక్కడ ఏంటంటే మా పిన్ని మా కోసం ఫ్లవర్స్ తీసుకొచ్చారనమాట. సో మేమందరం ఒక ఎయిట్ మెంబర్స్ లేడీస్ వరకు అయ్యాము. ఆవిడ తీసుకొచ్చింది, అంటే తను నా కోసం అంటూ తీసుకొచ్చింది నార్మల్గా రెండున్నర మూరలు అనమాట. సో మనం మూరలు మూరలు పెట్టుకునే బ్యాచ్ మనం అందరం. సో అందరికీ సమానంగా పంచాలి అన్న టాపిక్ మీద నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ నాకు నాయనమ్మకి డిస్కషన్. ఈలోపు మా అన్నయ్య నన్ను ఇలా ఏడిపిస్తున్నాడు అనమాట, అంటే ఆట పట్టియటం. ఇక్కడ మా బుజ్జిది వీళ్ళందరూ ఆడుకుంటున్నారు. సో ఈలోపు నేను ఏదో ఒక మాట బై మిస్టేక్ ఏదో చెప్పేశాను. ఆ ఫన్ను కూడా ఇక్కడ మామూలుగా జనరేట్ అవ్వలేదు. కాకపోతే ఏంటంటే అవన్నీ నేను డైరెక్ట్గా పెడదాం అనుకుని కూడా పెట్టలేదన్నమాట, ఎందుకులే అని. సో ఇలా అయితే అందరం తిని చక్కగా మామూలుగా ఎంజాయ్ చేయలేదండి. ఎప్పుడో ఒకసారి అందరం కలిస్తే బాగుండిద్ది. ఈ మధ్య పెళ్ళిళ్ళు కూడా ఎవ్వరు మన అనుకున్న వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే రావట్లేదు. అరే తమ్ముళ్ళారా, ఇంకా చాలామంది ఉన్నారా, మీరందరూ తొందరగా పెళ్ళిళ్ళు చేసుకోండి. అదిగోండి మా చిన్న మరదలు, మా చిన్న పిన్ని అనమాట. అదిగోండి మా బుజ్జిది కనిపించేసింది. <laughs> సో ఇక్కడ అందరం తినేసి ఇలా అయితే కూర్చున్నాం. ఈలోపు మా వదిన వెళ్ళి అందరికీ బిర్యానీ తిన్న తర్వాత డ్రింక్ లేకపోతే ఎలా చెప్పండి. సో అరగడానికి డ్రింక్ అయితే తెచ్చి ఇచ్చేసిందనమాట. సో మేమందరం డ్రింక్ అయితే చాలా అంటే చాలా బాగా తాగుతాము. కానీ మనం అయితే కొద్దిగే తాగాము, ఏం చేస్తాము, ఎక్కువ తాగలేం కదా. ఒకటి అనుకున్నాము, అది అయ్యే వరకు మనం వదలము. సో ఇలా అయితే డ్రింక్స్ అని తాగిన తర్వాత ఈలోపు ఫోర్ అయిందనమాట. సో ఒక చిన్న వీడియో తీసుకుందామని, అసలు మీరు గమనించారా, మేమందరము ఒకే కలర్ శారీ కట్టుకున్నాము. యాక్చువల్లీ అనుకోలేదు, పిన్ని ఫోన్ చేసి చెప్పిందనమాట, ఏ అందరము బ్లాక్ వేసుకోండి అని. సో ఎలాగో పిన్ని కొనిపించింది నాకు, మా వదినకి, మా ఇద్దరు మరదలకి. సో మేమందరం బ్లాక్ అనగానే ఈ శారీ అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టాను. సో అందరం ఇలా చాలా రీల్స్ చేసుకున్నామండి, మీకు వస్తూ ఉంటాయి, భయపడమాకండి అవన్నీ చూసి. <laughs> సో ఇక్కడైతే అన్ని వీడియోస్ అన్ని తీసుకున్న తర్వాత ఇంకా మా చిన్న మరదలు మా వదిన టీ సెక్షన్కి కాఫీ సెక్షన్కి వచ్చేసారనమాట. ఈలోపు ఫైవ్ థర్టీ అయిపోయింది, అందరూ కాఫీస్కి టీస్కి కూర్చున్నారనమాట. సో ఈ సెక్షన్ కూడా అయిపోయింది. ఇది ఇచ్చుకుంటూ అందరికీ టీలు కాఫీలు అందరితో కబుర్లు చెప్పుకుంటూ నిన్నంతా గడిచిపోయిందండి. సో ఎప్పుడు పోస్ట్ చేస్తానో ఏమో తెలియదు, వీడియో మాత్రం తొందరలోనే నేను పోస్ట్ చేస్తాను. సో హ్యాపీనెస్ అయినా సాడ్నెస్ అయినా మీతోనే కదా షేర్ చేసుకోవాల్సింది. సో ఇది టీ అయితే బాగా పెట్టిద్ది అనమాట, దెబ్బకి హెడేక్ కూడా తగ్గిపోద్ది, అంత బాగా పెట్టిద్ది మా చిన్న మరదలు. సో టీ కాఫీలు అన్నీ అయిపోయిన తర్వాత మా చిన్న బాబాయ్ అయితే మా అందరి కోసము గవ్వలు, చెక్కలు అండ్ కజ్జికాయలు తీసుకొచ్చారు అండ్ పూర్ణాలు కూడా. సో అవి కూడా అందరికీ ఇచ్చేసాము. ఈలోపు మా మమ్మీ అయితే మామిడికాయ పప్పు, వైట్ రైస్ అండ్ గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి మన మామ పికిల్స్లో నుంచే అవి అప్పడాలు. సో నైట్ డిన్నర్ కూడా అది అయిపోయింది. కానీ నైట్ డిన్నర్ వీడియో అయితే మేము చేయలేకపోయాము. రీల్స్ దిగి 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 మా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. ఈలోపు కాలేజ్ నుంచి మా తమ్ముళ్ళు వచ్చేసారనమాట. మా రెండో వాడు వీడు, ఈ గ్లాస్ పట్టుకున్నవాడు, ఈ ఇద్దరు పిల్లలు మా పెద్ద మామ చిన్న మామ అబ్బాయిలు అనమాట. తాగుతున్నవాడు మా పిన్ని వాళ్ళ రెండో అబ్బాయి, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. మా వాడు కొంచెం షై ఎక్కువ, హాయ్ చెప్పని అడుగుతున్నాను కావాలని. సో ఇలా అయితే అందరం టీలు కాఫీలు స్నాక్స్లు అన్నీ తినేసిన తర్వాత ఇలా అయితే కూర్చొని మళ్ళీ రౌండ్ సర్కిల్ వేసామన్నమాట. మనోళ్ళకి ఖాళీ దొరికితే చాలండి కబుర్లే కబుర్లు. అసలు ఆడోళ్ళు మామూలుగానే కలిస్తే నలుగురు మామూలుగా కబుర్లు చెప్పుకుంటామా చెప్పండి. సో అలాంటిది అక్క చెల్లెలు వదిన మరదలు అందరం కలిస్తే ఇంతే కదా. వీళ్ళ హడావుల్లో ఈ బుడ్డగాళ్ళు, వీళ్ళ హడావుల్లో వీళ్ళు ఉన్నారనమాట. మా బుజ్జిది బొమ్మలన్నీ వేసి మా తమ్ముడికి చూపిస్తుందన్నమాట, ఇన్ని బొమ్మలు ఉన్నాయి నా దగ్గర అని. సో వీళ్ళకి ఇంకోసారి వీడియో మంచిగా రాలేదని రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ తీయడం జరిగింది. సో మా పెద్దవాళ్ళు కూడా ఎవరి దగ్గర బ్లాక్ ఉంటే వాళ్ళు వేసేసుకున్నారనమాట. సో ఇలా అయితే అయిపోయింది. సో మా ఇద్దరు అత్తలు చెప్పలేదు, <laughs> పాపం చెప్తే వాళ్ళు వేసుకొని వచ్చేవాళ్ళేమో. సో ఈ నేను ఒక వీడియో అయితే తీశాను, అది పోయిందని చెప్తున్నాను. నేను తీసాను అనుకున్నాను బట్ అది రాలేదు. మా పెద్ద తమ్ముడు కూడా వచ్చేసాడు కాలేజ్ నుంచి, వీడైతే బీటెక్ చదువుతున్నాడండి. సో చెప్పాను కదా స్నాక్స్ మా బావే తెచ్చారని, సో అందరికీ పనిచేస్తున్నాను. ఇంకా డిన్నర్ వీడియో అయితే తీయలేకపోయాము, ఎవరి ఫోన్లో ఛార్జింగ్స్ లేవు, అంతలా మేమందరం రీల్స్ చేసాము. ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి, భయపడమాకండి. ఉన్న ఈ మూడు రోజులు మామూలుగా ఉండదు, రచ్చరచ్చ చేయాలి. ఎందుకంటే ఇంకా మనకు రంజాన్ స్టార్ట్ అయిపోతుంది, మళ్ళీ అందరూ బిజీ ఉపవాసంలో ఉంటారు మనోళ్ళందరూ. సో బిజీగా ఉండిపోతారు మళ్ళీ ఎప్పుడో పండక్కి. ఇదన్నమాట వీడియో. మీకు ఎలా నచ్చింది ఫ్యామిలీ వీడియో? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.